Welcome to our channel. April 1 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈ రోజున మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటికీ అనుభవించడానికి సంసిద్ధం చూడండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా చేసే మొదటి అడుగు. మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగ్గా తెలుసుకోండి, కానీ అతిగా ఖర్చు పెట్టడానికి అదుపు చేసుకోండి. మీ శ్రీమతి వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ ఆమెకి కోపం తెప్పించినట్లు ఉంటుంది. కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి. సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబ సభ్యులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు మీ పని బాగా చేస్తారు. ఇక ఇప్పుడు దాని ఫలితాలను అందుకోవాలి వేళ. కొత్త ఆలోచనలు పరీక్షించడానికి సరైన సమయం. మీ జీవిత భాగస్వామి మీపై మెరిపించేలా మార్పించిన జీవితం నిజంగా అద్భుతంగా ఉంటుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఆర్థిక పరంగా వెనుకబడిన అమ్మాయిలకు పాయసం, బియ్యంతో తయారు చేసిన తీపి వంటకం పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందంగా ఉంటుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈరోజు మీరు అనేక టెన్షన్ల, అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. అవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. వీరి యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త వ్యవహరించండి. లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. మీ కుటుంబానికి మాటలతో, రాతలతో మాటలు లేకుండానే సందేహాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంత జాగ్రత్త తీసుకుంటున్నారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను మీరు గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయము. ముందు ఒప్పుకున్న తప్పు మీ అనుకూలంగా మారుతుంది. కానీ మీరు ఆ పనిని మరింత మెరుగ్గా ఎలా చేయాలో విశ్లేషించిన అవసరం ఉంటుంది. మీ వల్ల హాని పొందిన వారికి క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు, కానీ మందబుద్ధులు మాత్రమే మరల మరల తప్పులు చేస్తూ ఉంటారని గుర్తుంచుకోండి. మీరు ఈరోజు మీ పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారని మీ అవసరానికి ఉంది అని గుర్తుపెట్టుకోండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని గొప్ప గుణాలను ఎంతగానో పొగటం ద్వారా మరోసారి పడిపోతారు. మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేస్తారు. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలంటే దానికి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని మీ జాలి, దయ గుణాలను మరియు ఉదారతను అలసుగా తీసుకుని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి. మీ శరీర వ్యవస్థలో తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేయకుంటూ ఉండండి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తను ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడతారు. బంగారు రంగంలో బంగారు యంత్రాన్ని ఉంచండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు దాన్ని ధరిస్తూ ఉంటారు. మిథున రాశి జాతకులు.
మిథున రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందబోతూ ఉన్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడ్ని, సరదా మనస్తత్వం మీ చుట్టూ ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీ స్వీట్ హార్ట్ చక్కగా హుందాగా ప్రవర్తించండి. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేయడానికి పనిచేయండి. ఈ రోజు మీరు సమయాన్ని మొత్తము అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడుకోవచ్చు. ఉత్తేజమైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు నలుపు రంగు దుస్తులను పంపిణీ చేయండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు క్షణికావేశంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. అది మీ సంతానాన్ని హాని కలిగిస్తుంది. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులు నియంత్రించుకొని ఈ రోజు నుంచి పొదుపు ప్రారంభించాలి. దూరపు బంధువుల నుంచి అనుకోని శుభవార్త కుటుంబం అందరినీ కూడా సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి చికాకును గురి అవటం జరగవచ్చు. అది మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికను, నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతకు దారితీస్తుంది. హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి. మరి మంచి ఆరోగ్యాన్ని పొందండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత. తనకు అనుకూలత ఆవిడ ఎప్పటికీ దగ్గరకు రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యుత్తమైన సమయము. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందటానికి వ్యాయామాలు మొదలు పెట్టండి. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాల్ని, వేడుకలకు కారణమవుతుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలను తెస్తుంది. ఈ రోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగటానికి కొత్త మార్గాలను చూపిస్తాయి. అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఎక్కువ ద్రవ పదార్థం ఉన్న ఆహారం మంచి ఆరోగ్యానికి పెంచుతుంది. కన్యారాశి వారు. కన్యారాశి వారికి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు అప్పులు చేసిన వారికి వారికి తిరిగి చెల్లించేటప్పుడు మీ సమస్యలు ఎదురవుతాయి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తాయి. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తొస్తున్నారు. ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈరోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయిస్తారు, గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసిస్తారు. దాంతో మీరు పారవశ్య పంచులు చవిచూస్తారు. బహుళ ధ్యానం రొట్టెని సిద్ధం చేసి ఆర్థికంగా పెరగటానికి వ్యక్తులకు ఆహారంగా ఇవ్వండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలు పొందుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు తిరిగి పొందవచ్చు. మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించవచ్చు. రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీనివల్ల మీరు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోపడకుండా వాటిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. సృజనాత్మకత గల పనుల్లో నిమగ్నం అవ్వండి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకత ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. విజయవంతమైన జీవితానికి ఇంటి నుంచి బయటకు రావడానికి ముందు బెల్లంతో కలిపిన నీటిని తీసుకోండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు సామాజిక జీవన కోసమే ఆరోగ్య ప్రాధాన్యత వహించాలి. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. పెద్దవారు, కుటుంబ సభ్యులు ప్రేమను, శ్రద్ధను కనబరుస్తారు. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంలోకి ఎక్కేసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ని ప్లాన్ చేయండి. తద్వారా మీ రోజుని జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలు వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వైలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆకర్షించమాట. బలమైన ఆర్థిక స్థితి కోసం తినడానికి ముందు మీ పాదాలు కడగాలి. మరి అది సాధ్యం కాకపోతే తినేటప్పుడు పాదరక్షలు తొలగించాలి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ భయాన్ని నివారించుకోవడానికి ఇది కీలకమైన సమయము. అది శారీరక శక్తిని తగ్గించడమే కాదు, ఆయుర్దాయాన్ని కూడా హరింపచేస్తుందని మీరు గుర్తించాలి. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వము మీ చుట్టూరు ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు గులాబీలు పరిమళాలు మరింత ముంచేస్తాయి. ప్రేమ తాలూకు పారవశ్యాన్ని అనుభూతి చెందుతుంది. మీ భాగస్వామి అతనికి ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో ఈ రోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి అద్భుతమైన రోజులు ఈరోజు మిగిలిపోతుంది. మంచి ఆర్థిక హోదా కోసం ఓం గిరిని సూర్యాయనామ సంస్థలో సూర్య సమయంలో చెప్పండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక శక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఒకరు పెద్ద పథకాలను ఆలోచనలో మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి యొక్క విశ్వసనీయను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. మీకు వెంటనే అనవసరం లేని వారిపై ఖర్చు చేయడం వలన మీ శ్రీమతి అప్సెట్ అవుతారు. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవులపై ఉన్న వారికి బోల్డంత మరుపురాని మధుర సమయాన్ని గడుపుతారు. చిరకాలంగా మార్కెట్ ఫీల్డ్లో చేరాలనుకున్న కల నెరవేరుతుంది. అది మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ యొక్క నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు. మీ ఆర్థిక స్థితిని సాధికారతగా ఉంచుకోవడానికి మీ వ్యక్తిగత కుటుంబ దేవతలకు పసుపును సమర్పించండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహాల వల్ల మీ ఆర్థిక పరిస్థితి తోడ్పడుతుంది. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి దగ్గరకు వెళ్ళటం గ్రహరీత్యా ఉంది. అందువల్ల ప్రశాంతత మనకు శాంతి కలుగుతుంది. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. వ్యాపారాన్ని ఆనందంతో కలపండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చుని మీ జీవితంలో ముఖ్యమైన విషయాలను చర్చించుకోండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని ఇస్తాయి. కానీ అతిగా తినడము మత్తు కలిగించే హార్డ్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారితీస్తుంది. జాగ్రత్త వహించండి. ఈ రోజు మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కానీ వాటిని దాన ధర్మాలు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాయి. ఒక ఇనుప పాత్ర నుంచి నీరు తాగితే పీడు లేదా ప్రేయసి మధ్య బంధం బలపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.